అర్వపల్లి పెట్రోల్ బంక్ లో పెట్రోల్లో వాటర్ వచ్చిన కారణంగా వినియోగదారులు నిరసన తెలుపుతున్నారు. సూర్యాపేట జిల్లా తుంగతుర్తి నియోజకవర్గం జాజిరెడ్డిగూడెం మండల కేంద్రం అర్వపల్లిలో గల ఈ బంకులో కనీస సౌకర్యాలు లేవని గత ఇరవై రోజుల క్రితమే సమస్యలపై ఆధారాలతో సహా రిటర్న్గా కంప్లైంట్ చేసినా ఎలాంటి చర్యలు చేపట్టకుండా జిల్లా డిఎస్ఓ అవినీతి పరులకు అండగా నిలుస్తున్నారని వినియోగదారులు వాపోతున్నారు. ఈ కారణంగా ప్రజలు అనేక ఇబ్బందులు పడుతున్నారు. అర్వపల్లి పెట్రోల్ బంక్ లో పెట్రోల్లో వాటర్ వచ్చిన కారణంగా వినియోగదారులు నిరసన తెలుపుతున్నారు. సూర్యాపేట జిల్లా తుంగతుర్తి నియోజకవర్గం జాజిరెడ్డిగూడెం మండల కేంద్రం అర్వపల్లిలో గల ఈ బంకులో కనీస సౌకర్యాలు లేవని గత ఇరవై రోజుల క్రితమే సమస్యలపై ఆధారాలతో సహా రిటర్న్గా కంప్లైంట్ చేసినా ఎలాంటి చర్యలు చేపట్టకుండా జిల్లా డిఎస్ఓ అవినీతి పరులకు అండగా నిలుస్తున్నారని వినియోగదారులు వాపోతున్నారు. ఈ కారణంగా ప్రజలు అనేక ఇబ్బందులు పడుతున్నారు.